శ్రీనివాస్ గారు బీజేపీ సీనియర్ నాయకులు, డాక్టర్ దత్తాత్రేయ గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, డాక్టర్ మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి. అయితే పార్టీలకు సంబంధించిన ప్రతినిధులే కాదు, ప్రజలు కూడా మాట్లాడేటువంటి అవకాశం ఉంది. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా చెప్పండి. అయితే ఒక పార్టీని ఉద్దేశించి తిట్టడమో లేదంటే పార్టీలకు సంబంధించి కార్యకర్తలు మాట్లాడే వేదిక కాదు. నేను పదే పదే ఫోన్ ఇన్ పెట్టిన ప్రతిసారి ఇది మీకు చెబుతున్నాను, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజలు వాళ్ళ కష్టాలు లేదంటే వాళ్ళ ఆలోచనను పంచుకునేటువంటి వేదిక ఇది. సో ప్రజలు వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పేటువంటి వేదిక. సో వాళ్ళు కాల్ చేస్తే బాగుంటుంది. మీరు కాల్ చేసి ఈ వేదికగా మాట్లాడొచ్చు. కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. ముందుగా మనం మద్ది శ్రీనివాస్ రెడ్డి గారితో స్టార్ట్ చేద్దాం. శ్రీనివాస్ గారు, ఓకే, గ్రామ సభల్లో గనక అనౌన్స్ చేస్తే ఎవరు అర్హులు ఎవరు కాదు అని తేలుతుంది, ఇదే మా ఉద్దేశం, అందుకోసమే గ్రామ సభలు పెడుతున్నాం అన్నారు. సో ఆ వేదికగా ఇచ్చినటువంటి లిస్ట్ అనేది పూర్తిగా అర్హులమైనప్పటికీ మా పేర్లు అందులో లేవని, కొంతమంది అనర్హులైన వాళ్ళ పేర్లు ఉన్నాయన్న ఆందోళనలు మీ మీరు చూసే ఉంటారు నిన్న. అయితే ఇదంతా సర్వే పరంగా చూశారు, దరఖాస్తులు చేసుకున్న వాటివి స్క్రూటినీ చేసిన తర్వాతే వచ్చింది అంటున్నారు. ఎక్కడ తప్పింది లెక్క అర్హుల ఎంపికలో?
గుడ్ మార్నింగ్ అండి జ్యోత్స్నా గారికి, హెచ్ఎంటీవీ ప్రజానీకానికి, అదేవిధంగా అక్కడున్న ప్యానల్ వారికి కూడా.
Good morning.
ఇక్కడ ఒక్కటే అండి జ్యోత్స్నా గారు, యాక్చువల్గా ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ప్రజాపాలన గ్రామ సభలో కానీ వార్డు స్థాయి సభలో కానీ అప్లై చేసుకోవచ్చు అందరు కూడా. ఇక్కడ జరిగింది ఏంటంటే రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, మొదటిగా ఈ నాలుగు అంశాలు తీసుకొని చేయడం జరిగింది. నేను చాలా స్పష్టంగా హెచ్ఎంటీవీ ప్రజానీకానికి ఏం తెలియజేస్తున్నానంటే, జాబితా అనేది నిన్న ప్రదర్శించిన జాబితా అనేది, ప్రదర్శిస్తున్న జాబితా అనేది కేవలం దరఖాస్తుదారుల జాబితా మాత్రమే, అది అర్హుల జాబితా కాదు. చాలా స్పష్టంగా నేను చెప్తాను, అది దరఖాస్తుదారుల జాబితా మాత్రమే భావించాలి దాన్ని. ఎందుకంటే ఒక నిన్న నేను మా గోళ్లపాడు ఖమ్మం రూరల్ మండలం పాలేరు నియోజకవర్గంలో అటెండ్ అయ్యాను నేను కూడా, ఎందుకంటే ఫీల్డ్ లెవెల్ చేస్తాను నేను ఫస్ట్ నుంచి కూడా. అక్కడ క్లియర్ గా ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారు అఫీషియల్ గా చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఒక ప్రాథమిక దరఖాస్తుదారుల జాబితా మాత్రమే, దీన్నే పూర్తి స్థాయి అర్హుల జాబితా అనుకోవద్దు మీరు అని చాలా స్పష్టంగా ఖమ్మం జిల్లా కలెక్టర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. సో ఎందుకంటే ఇది మళ్ళీ చెప్తున్నా నేను రాష్ట్ర అధికార ప్రతినిధిగా, నిన్న అయితే ఏదైతే ప్రదర్శిస్తున్న జాబితా ఉందో ఇది దరఖాస్తుదారుల జాబితా మాత్రమే, అర్హుల జాబితా కాదు పూర్తి స్థాయిలో. సో ఎవరైనా అర్హత గల వాళ్ళు మళ్ళీ ఈ స్కీమ్లకు మళ్ళీ అర్హత మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇది ఒక నాలుగు రోజుల పాటు జరిగే ప్రోగ్రాము, పది రోజుల పాటు జరిగే ప్రోగ్రామే కాదు. ఉదాహరణకు రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇళ్ళు కానీ నిరంతర ప్రక్రియ, ఇది ఒక రోజు అయిపోయేది కాదు, నిరంతర ప్రక్రియ. మీకున్నటువంటి అవకాశాల మేరకు మీకు ఇప్పుడు ఎక్కడైతే గ్రామ సభలు జరుగుతున్నాయో మీ గ్రామంలో మీరు అప్లై చేసుకోండి, మీ వార్డులో అప్లై చేసుకోండి. సిటీ టౌన్ అయితే లేనప్పుడు మీ సంబంధిత ఎంఆర్ ఆఫీసులో కానీ సంబంధిత ఎండిఓ ఆఫీసులో కానీ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఎక్కడికి వెళ్ళారో మీరు ఇవ్వచ్చు. తప్పనిసరిగా మాన్యువల్గా వెళ్ళి మీ దరఖాస్తు ఇవ్వాలి. మీరు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, దీనికి సంబంధించిన ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే మాత్రం మీరు కంపల్సరిగా ప్రజాపాలన ఏదైతే మొన్న అప్లై చేసిన రిసిప్ట్ కూడా పెట్టాలి దానికి జనరల్ గా. అదే విధంగా మీ యొక్క ఆధార్ కార్డు కూడా జత చేయాల్సి ఉంటుంది. రైతు భరోసా అనుకోండి, రైతు భరోసా లిస్ట్ లో ఉందా లేదా చూసుకోండి. లేనంత మాత్రాన వర్రీ కావాల్సిన అవసరం లేదు. మీరు ఏదైతుందో మీ ఆధార్ కార్డు ఉన్నది, అదే విధంగా మీ పట్టేదారు పాస్బుక్ కూడా అవన్నీ జిరాక్స్ ఇవ్వచ్చు. అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించింది కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నా. మీ అప్లికేషన్ ఫాము ప్రొఫార్మా ఉంది, ఆ ప్రొఫార్మాతో ఇవ్వండి. ఒకవేళ మీ దగ్గర ప్రొఫార్మా లేకపోయినా కూడా పర్వాలేదు, తెల్ల కాగితం మీద, ఓన్లీ తెల్ల కాగితం మీద రాసి మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ ఆధార్ నెంబరు, మీ గ్రామానికి సంబంధించిన మీ డీటెయిల్స్, హౌస్ నెంబర్ కూడా ఇచ్చేసి దానికి సంబంధించిన రేషన్ కార్డు కూడా ఆ నిరంతర ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా అంతే. మీరు గతంలో ఇరవై ఇరవై రోజుల పాటు జాబ్ అదే విధంగా కరువు పనికి పోయి ఉండాలి. మీ జాబ్ కార్డు ఉందిగా, ఆ జాబ్ కార్డు ఒకటి జిరాక్స్ పేపర్ పెట్టండి, మీ ఆధార్ కార్డు పెట్టండి. మీరు దయచేసి టిఆర్ఎస్ వాళ్ళ మాటలు నమ్మి మీరు ఎప్పుడు ఆగమాగం కావద్దు. ఇది నిరంతర ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే ప్రజల రాజ్యం.
కాదండి, ఇదే మనం మాట్లాడేది శ్రీనివాస్ గారు. ఇప్పుడు అంటే వాళ్ళ మాట విని ఇప్పుడు ప్రజలు వాళ్ళు ఇల్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఆందోళన చేస్తున్నారు.
మేడం ఒక్క నిమిషం ప్లీజ్, ఎందుకంటే
వాళ్ళ మాట విని వీళ్ళ మాట అంటే ఇల్లు వచ్చిన ఆందోళన చేసేటువంటి ప్రజలు ఉన్నారా మనకి?
ఒక్క నిమిషం మేడం, నేను అదే చెప్తున్నా. చూస్తున్నా గారు, ఇక్కడ ఏంటంటే ఇప్పుడు గ్రామంలో ఏమనుకుంటున్నారంటే, ఇందాక మీరు మీరు అంటున్నారు ఇందాక కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఇచ్చారని కాదు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా తెలంగాణ ప్రజానీకమే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఊళ్ళలో ఎక్కువ మంది ఉన్నారు వాస్తవంగా. ఎందుకంటే నేను విలేజ్ లెవెల్లో తిరుగుతాను కాబట్టి చెప్తున్నాను. నేను ఏదో టీవీ దగ్గర ఛానల్ దగ్గర కూర్చొని ఎప్పుడు మాట్లాడటం కాదు, నేను గ్రామ స్థాయిలో క్షేత్రస్థాయిలో తిరుగుతున్నాను కాబట్టి నిన్న నేను ఫీల్డ్కి వెళ్ళే చెప్తున్నాను.
ఓకే
ఇక్కడ పేపర్లో చూసి లేకపోతే వాట్సాప్ లో చూసి.
ఓకే ఒకసారి మన కాలర్తో మాట్లాడదామండి.
యా యా.
ఆనందరావు గారు ఆసిఫాబాద్ నుంచి కాల్ చేశారు. ఆనందరావు గారు నమస్కారం. నమస్కారం అండి.
నమస్కారం మేడం.
నమస్తే అండి, మాట్లాడండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేడం, ఇప్పుడు ప్రజాపాలన అనే లైన్లో గవర్నమెంట్ వచ్చిన కొత్తలోనే మరి దరఖాస్తులు స్వీకరించింది. దాంట్లోనే అన్ని ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు, మన
చేయూత, రైతు భరోసా,
చేయూత, రైతు భరోసా, మరి ఆరు గ్యారంటీలు అన్ని అన్ని ఫిలప్ చేసి మరి ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది.
గృహలక్ష్మి, మహాలక్ష్మి అవి ఉన్నాయి.
మరి ఆ అది ఆ సర్వే ఎటు పోయింది, ఆ ఏదైతే మనము ఇచ్చిన దరఖాస్తు ఎటు పోయింది, మరి అది పోనీయండి. ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఏ ఏది కూడా మన ప్రజలది డాటా లేదా మేడం? ఎవరు గరి గరీబోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు, మరి ఏ అసలు ఎవరికి ఇవ్వాలా, ఎవరికి చెందాలా, మరి అది అది మరి తీసుకుంటే ప్రజలు ఇప్పుడు దొరకదా, డాటా దొరకదా? మరి ఇయ్యాలనే మనసు ఉంటే ఇవన్నీ దరఖాస్తులు పెట్టి గొడవలు పెట్టి ఊర్లలో అంత గందరగోళం సృష్టించి ఇదంతా ఎందుకు మేడం? అంత వాటిగా గవర్నమెంట్ దగ్గర చేయాలనే మనసు ఉంటే ఏదైనా చేయొచ్చు.
Okay okay thank you Anandarao గారు,
గరీబోళ్ళు అనే వాళ్ళు.
Thank you thank you అండి. అది శ్రీనివాస్ గారు, ఇప్పుడు మీ దగ్గర డేటా లేదా అనేది ఒకటి, ఇవన్నీ ఉన్నప్పటికీ మీరు అప్లికేషన్స్ అన్ని తీసుకున్నారు, సో అప్పుడు ఫిల్ చేశారు, అయినా కూడా వాళ్ళ పేర్లు లేకపోవడం అనేది ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు ఒకటి
ఈవెన్ ఫస్ట్ కూడా నేను అడిగింది అది, ఎందుకంటే సర్వే చేశారు, వాళ్ళ దగ్గర నుండి అప్లికేషన్స్ తీసుకున్నారు, అయినా పేర్లు ఎందుకు ఉండట్లేదు?
ఇప్పుడు మీరు జ్యోత్స్నా గారు, ఇప్పుడు ఆనందరావు గారు మాట్లాడింది నేను చాలా మంచి ప్రశ్న వేశారు. మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ ఎందుకు తీసుకుంటున్నారంటే ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాను. మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ తీసుకోవడం అంటే రెండు వేల ఇరవై మూడు జనవరిలో ప్రజాపాలనలో చాలా మంది అప్లై చేసుకున్నారు. తర్వాత ఏమవుతుందంటే ఇందిరమ్మ ఇండ్ల కంటే అర్హత అనేది నిరంతర ప్రక్రియ. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, నిరంతర ప్రక్రియ అంటే ఏంటంటే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవచ్చు కదా. ఇప్పుడు పెళ్లిళ్ళు అయి ఉంటాయి మేడం, జ్యోత్స్నా గారు పెళ్లిళ్ళు అయి ఉంటాయి, వాళ్ళు ఏంటి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోరు కదా. వాళ్ళకి ఇల్లు కావాలంటే స్థలం ఉంటుంది, ఇప్పుడు ఖమ్మంలోనే ఎక్కడో స్థలం ఉంటుంది విలేజ్ లో, వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలి కదా. అదే విధంగా రేషన్ కార్డులు, కొత్తగా మ్యారేజ్ అయిన రేషన్ కార్డు కోసం మళ్ళీ అప్లికేషన్
సరే అండి, కొత్త వాళ్ళే మళ్ళీ పెట్టుకుంటారు, ఇప్పుడు పాతగా అప్లై చేసిన వాళ్లకు రాక వాళ్ళు మళ్ళీ మళ్ళీ పెడతారా?
ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు వస్తది. జ్యోత్స్నా గారు చాలా స్పష్టంగా నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ నేను నిన్న ప్రకటించిన జాబితా కానీ ఈ రోజు ప్రకటించబోయే జాబితాలు కానీ అవి అర్హుల జాబితాలు కాదు, అప్లికేషన్ తీసుకున్న వారి జాబితా మాత్రమే.
ఓకే ఓకే
అందరికీ అవకాశం రావాలి కాబట్టి కొంతమంది నన్ను అడిగారు, నన్ను నిన్న కూడా అడిగారు, ఏమన్నారంటే మళ్ళీ ఒక్క నిమిషం, ఒక అర నిమిషం మేడం.
ఓకే శ్రీనివాస్ గారు, మళ్ళీ మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటాను ఒక్కసారి.
జంగారెడ్డి గారు సిద్దిపేట నుంచి మాట్లాడింది నేను విన్నాను. జంగారెడ్డి గారు కూడా మంచిగా చెప్పారు, ఆయన కూడా పెద్ద మనిషి. ఇక్కడ ఏంటంటే మేడం, ఇక్కడ చాలా స్పష్టంగా హెచ్ఎంటీ ప్రజానికం తెలియజేసేది ఏంటంటే నిరంతరం ఎందుకు అప్లికేషన్ చేసుకోవాల్సి వస్తుందంటే మేడం చాలా అప్డేట్ అవుతున్నాయి, మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ ఏమవుతుందంటే నిజమైన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు స్పష్టంగా, అర్హులైనటువంటి ప్రతి పేదవారికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ స్కీమ్లు ఖచ్చితంగా అందుతాయని చెప్పారు, చాలా స్పష్టంగా చెప్పారు. మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా అదే చెప్పారు. ఇక్కడ ఏంటంటే ఇందాక బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇక్కడ వేరే ఏం లేదు. ఇక్కడ మీరు చాలా స్పష్టంగా వినండి, పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చింది బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చింది పది సంవత్సరాల
లెక్కలు స్పష్టంగా ఉన్నాయి కదా సీనన్న, మీరు మీరు కటింగ్స్ పెడుతున్న లెక్కలు ఉన్నాయి కదా, మీరు కట్
ఒకటి
కాలంలో, ఒక్క నిమిషం అన్న దత్తాత్రేయ అన్న ఒక్క నిమిషమే, నేను మీరు నేను చెప్పినప్పుడు మీరు కూడా రాసుకోండి, ఎందుకంటే ప్రజలు మనం కన్ఫ్యూజ్ చేయొద్దు.
చేస్తున్నారు కదా, అన్నిట్లో కటింగ్స్.
రాజకీయాలు వేరు, నిజంగా ప్రజాక్షేత్రంలో సమస్యలు వేరు ఉంటాయి. మీరు పది సంవత్సరాల కాలంలో మీరు ఇండ్లకి ఇచ్చింది, అలాట్మెంట్ చేసింది కేవలం లక్ష అరవై వేల మాత్రమే పది సంవత్సరాల కాలంలో అలాట్మెంట్ అయినాయి.
చెప్పండి చెప్పండి వాస్తవం.
మేమేంటంటే ఒక్కొక్క నియోజకవర్గంలో మూడు వేల ఎనిమిది వందలు తగ్గకుండా దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నాలుగు లక్షల ఇరవై వేల పైచిలకు ఇల్లు ఇచ్చే ప్రయత్నం బృహత్తర ప్రాజెక్టు జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ ఎందుకంటే చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్న రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీరు దయచేసి ప్రజలు ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. గ్రామ సభలు పెట్టే ఉద్దేశం కూడా ఎందుకంటే అర్హులైన వాళ్ళు అప్లికేషన్ చేసుకోవడమే కాదు, ఇక్కడ అర్హులు లేని వాళ్ళు కూడా అల్లించి తీసే ఉద్దేశంతో గ్రామ సభలు. నేను స్పష్టంగా నిన్న మా ఖమ్మం రూరల్ మండలంలో తిరిగి నేను చెప్తున్నాను, ఇక్కడ కూర్చొని టీవీల ముందర కూర్చొని మాట్లాడటం కాదు, నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ప్రజల మధ్య ఉండే లాయర్ని, నేను ప్రజల మధ్య ఉండే రాజకీయాలు చేసిన నేను, అంతేగాని ఏసీ రూమ్ లో కూర్చొని కాదు. ఇక్కడ మీరు దయచేసి ప్రజలను తప్పుదో పట్టేవాకండి. బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఏంటంటే సంచలనాల కోసం, మీ నాయకత్వ ప్రతిష్టత కోసం చేసే కార్యక్రమాలు కాదు. ఇక్కడ నిరంతరంగా ఎందుకు అప్లై చేసుకోవాలని కూడా కొంతమంది అడుగుతున్నారు. నేను ఒక నిమిషంలో సమాధానం చెప్తా దయచేసి. ఎందుకంటే ఇప్పుడు ఇల్లు అప్పుడు గతం లేకపోవచ్చు, ఇప్పుడు మనకి ఇల్లు ఉండొచ్చు, కట్టుకోవచ్చు, కారణం లేదనా. ఒకవేళ గతంలో వాళ్ళకి ఇల్లు ఉండొచ్చు, ఇప్పుడు లేకపోవచ్చు, లేదా కుటుంబం వేరుపడవచ్చు, విడిపోవచ్చు, రేషన్ కార్డుల మెంబర్లు పెరగవచ్చు, లేదా మెంబర్లు తగ్గొచ్చు, పిల్లలు పుట్టొచ్చు, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. ఇప్పుడు ఏమవుతుందంటే గతంలో మనం చూసాం, ఒక్కసారి అప్లికేషన్ పెట్టుకుంటా అవన్నీ మూల పడితే ఎవరికి, నేను నేను చెప్తున్నాను, ఎందుకంటే ఎయిత్ క్లాస్ నుంచి ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నా, at the age of fourteen years నుంచి కూడా. సో ఇవన్నీ ఏమవుతున్నాయంటే ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నప్పుడు మనం చాలా దగ్గర నుంచి చూసాం. మనం అప్లికేషన్ ఎప్పుడో పెట్టుకుంటాము, ఇక అప్లికేషన్ ఎవరి సక్కన వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరగటం, పైరోలు చేయించుకోవడం, పనులు చేయించుకున్నారు. ఈ ప్రజాపాలన పెట్టడం ఉద్దేశం అట్లాంటి వాటికి చెక్ పెట్టాలని, ఏదైనా పారదర్శకత ఉండాలి. ఇప్పుడు ఇంకా లిస్టు పెట్టినంత మాత్రాన అది ప్రాథమికంగా లిస్టు దరఖాస్తుదారులు మాత్రమే, వాళ్ళు పూర్తి స్థాయి అర్హులు కాదు. కాబట్టి మనం కూడా అప్లై చేసుకోవచ్చు, ఇక్కడ ఏ problem లేదు.
Okay
అప్లై చేసుకొని మీరు చూడండి, మీరు అప్లై చేసుకొని మీకు అర్హత ఉంటే అక్కడ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు, ఖచ్చితంగా మనకి ఇస్తారు.
okay
మా ఉద్దేశం ఏంటంటే సంవత్సరానికి చూడండి అమ్మా, సంవత్సరానికి నాలుగు లక్షల ఇరవై వేల ఇండ్లు పైచీలకు ఇవ్వాలని.
okay
SC ST జనాభా నియోజకవర్గంలో ఎక్కువ ఉంటే కూడా వాళ్ళ తగ్గట్టు కూడా కొన్ని ఎక్కువ ఇవ్వాలని కూడా వాళ్ళు స్పష్టంగా పెట్టుకున్నాం.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు మళ్ళీ మీ వాయిస్ తీసుకుంటా. అల్జాపూర్ శ్రీనివాస్ గారు, అంటే ప్రజల అంటే ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రజల దగ్గరికే వచ్చి ఈ పథకాలు ఇంప్లిమెంట్ చేయాలనేదే మా ఉద్దేశం, అర్హుల ఎంపికగానే, అందుకోసం ఈ సభలు అని చెప్పేసి శ్రీనివాస్ గారు అంటున్నారు. దీనిపై మీ వర్షం. Welcome back Srinivas గారు, మీ వాయిస్ తీసుకుంటా, బట్ ఒకసారి కాలర్ తో మాట్లాడిన తర్వాత మీతో కంటిన్యూ చేస్తాను. సత్యనారాయణ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. సత్యనారాయణ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam.
Good morning.
మీ యొక్క ఇది ప్రతిరోజు వింటున్నాము. ఈ ఇప్పుడు మాకు కుటుంబ సర్వే అని చేశారు మేడం. కనీసం మా కాలనీకి మా ఇంటికి ఇంతవరకు ఒక్కరు కూడా రాలేదు, ఎవరు కూడా చూడలేదు. అసలు ఆ కుటుంబ సర్వే అనేది మాకు తెలీదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇంకా ఎందుకు తీసుకోవాలి మేడం ఈ గ్రామ సభలని? ఊళ్ళల్లో పోతే రోజు తిడుతున్నారు వాళ్ళు, ఇన్ని గ్రామ సభలు పెట్టి ఇన్ని రకాలు పెట్టి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుంది మేడం. దీనివల్ల ప్రజలందరూ కూడా నష్టపోతున్నారు. అర్హులైన వారికి ఎవరు కూడా ఇవ్వట్లేదు, కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకే ఇస్తున్నారు మేడం.
సర్వే అప్పుడు ఇంటికి రాలేదా అండి? మీ వివరాలు తీసుకోలేదా?
రాలేదు మేడం, ఎవ్వరు కూడా రాలేదు,
ఓకే, మేబీ ఇప్పుడు సబ్
ఎవరు కూడా రాలేదు. అంతా బోకస్ మేడం. ఎవరు కాలనీ కాలనీలో నాలుగు వందల ఇళ్ళు ఉన్నాయి మా దగ్గర, మా కాలనీలో ఎవరింటికి కూడా ఎవ్వరూ రాలేదు.
ఏ కాలనీ అండి మీది? నేను అడుగుతా, ఎంక్వైరీ చేస్తాను. ఏ కాలనీ అండి సత్యనారాయణ గారు మీది?
Christian Christian colony,
ఏంటండి?
Christian colony Hastinapuram, Hastinapuram
Christian colony.
Hastinapuram.
Hyderabad.
హస్త
ఎక్కడండి?
రోడ్ నెంబర్ టూ అండి.
Road number two.
మా ఇంటికైతే ఎవరు రాలేదు, ఎవరూ రాలేదండి.
Hastinapuram. మీరున్నారా? వచ్చినప్పుడు అందుబాటులో వాళ్ళు వచ్చేది వాళ్ళు అన్నప్పుడు చెప్తారు కదా జనరల్ గా.
ఉన్నామండి, ఉన్నామండి.
మరి ఇప్పుడు ఏమైనా మీరు దరఖాస్తు చేసుకున్నారా? ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు కదా, మీ లైన్ లో కానీ మీ వార్డ్ లో కానీ మీ డివిజన్ లో కానీ వస్తారు కదా వాళ్ళు.
మేమేం చేసుకోలేదు సార్. నేను ఒక రిటైర్డ్ ఎంప్లాయీ సార్. నాకు రెండు వేల రూపాయల పెన్షన్ వస్తుంది గవర్నమెంట్ నుంచి. ఏ విధమైన ఆదాయం లేదు, కేవలం ఈపీఎఫ్ పెన్షన్ రెండు వేల రూపాయలు వస్తుంది సార్.
అంటే మీరు గవర్నమెంట్ పెన్షన్ దారులు కాబట్టి ఇప్పుడు సత్యన గారు మీరు అదే అదే
మిగతా వాళ్ళకి మీరన్నా నాలుగు వేలు ఇస్తున్నారు, కానీ ముప్పై ఏళ్ళు సర్వీస్ చేసిన మా ఎంప్లాయీకి ఈపీఎఫ్ నుంచి రెండు వేలు.
Okay,
అంటే మీరు పెన్షన్ దారులు కాబట్టి మీకు పెన్షన్ వస్తూ ఉంది. సో మీకు ఏమైనా ఎలిజిబిలిటీ ఉంటే ఖచ్చితంగా మీ ఏరియాలో అయితే ఏదైతే వెళ్ళి అడగండి ఖచ్చితంగా మీరు, ఎందుకంటే మనం వెళ్ళి అడగాలి కదా, అందుకనే కదా దగ్గరకు వచ్చింది. ఎక్కడికో వెళ్లకుండా ఎంఆర్ ఆఫీసుల చుట్టూ ఎండి ఆఫీసుల చుట్టూ తిరగకుండా కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో ఏంటంటే మన దగ్గరకే అధికారులు వస్తారు.
అదే శ్రీనివాస్ గారు రాలేదంటున్నారు వాళ్ళు, అసలు సర్వేకు రాలేదని చెప్తున్నారు.
ఇప్పుడు నిన్న నేను చూసాను, లేదు మేడం, నేను అంటే షెడ్యూల్ ఉంటుంది మేడం, షెడ్యూల్ ఉంటుంది అంటే ఒక లిస్ట్ విడుదల చేస్తారు ఒక్కొక్క ఏరియాకు ఒక్కొక్క
ఇప్పుడు మేడం
ఓకే,
రోజు. ఇప్పుడు నిన్న మా రూరల్ మండలంలో కలెక్టర్ గారు తిరిగారు, అధికారులు వచ్చారు. ఒక్కొక్క షెడ్యూల్ ప్రకారం
ఒకటి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఈ అర్హులకు సంబంధించి మీ అంటే కాంగ్రెస్ నేతలు కావచ్చు, మంత్రులు మాట్లాడుతూ కూడా అంటే పెన్షన్ వస్తుంది అనేది కాదు, రెండు వేల రూపాయల పెన్షన్ అండి, ఈవెన్ మనకు వచ్చేటువంటి పెన్షన్ కన్నా కూడా తక్కువే, మామూలుగా రెగ్యులర్ గా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి జనరల్ పీపుల్కి వచ్చేటువంటి పెన్షన్ కన్నా.
అంటే ఇప్పుడు పెన్షన్ అంటే మేడం మేడం పెన్షన్ అంటే ఆయన
సో
జోష్ జో-
జాబ్ ఏంటి, జాబ్ నేచర్ మీద కూడా ఆధారపడుతుంది.
సో అంత పెన్షన్ వస్తుందంటే ఆయన జాబ్ ఏదై ఉంటుంది, ఎంత చిన్న జాబ్ అయి ఉంటుంది అనేది కూడా ఒకటి ఇంపార్టెంట్ కదా.
మరి అది మరి ప్రైవేటు లిమిటెడ్ కంపెనీలో మరి గవర్నమెంట్ కాకపోవచ్చు.
సరే చూ మరి చూడాలి చూడాలి ఒక్క నిమిషం.
ఆ, జ్యోత్స్నా మేడం, ఇక్కడ ఒక విషయం ఏంటంటే
ఒకసారి అల్జాపూర్ శ్రీనివాస్ గారి వర్షన్ తీసుకున్న తర్వాత.
మేడం, ఇప్పుడు రైతు బంధు రైతు బంధు అన్నారు మేడం. రైతు బంధు కాదు, ఇప్పుడు నా మా భూమి మా భూమి వేరే వాళ్ళకి ఎక్కింది మేడం. హలో,
మీ భూమి వేరే వాళ్ళ పేరు మీద ఉందా?
వేరే పేరు మీద వేరే వాళ్ళ పేరు మీద ఉంది. వాళ్ళు సైన్ పెట్టమంటే వాళ్ళు పెడతలేరు. అసలు భూమి ఎవరిది, వాస్తవాలు ఏంది? మీరు అప్లికేషన్ పెట్టుకోమని మంచిది, వెరీ గుడ్. దానికి ఒకళ్ళ భూమి ఒకరికి ఎక్కినప్పుడు ఆ వ్యక్తిని పోయి మనం బతిలాడుకున్నా కానీ పెడతలేడు. అలాంటప్పుడు ప్రూఫ్లన్నీ ఉన్నాక చూసా మరి నీ భూమి కాంది, నువ్వు భూమి ఎట్లా రైతు బంధు తీసుకుంటావు? అలాంటివి కొన్ని కట్ చేస్తే ఎవరి భూమి వాళ్ళకే ఎక్కే అవకాశాలు ఉంటాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంది కదా, ఎవరి భూమి వాళ్లకు కొన్ని ధరణిలో రూపాలు ఉన్నాయి, అవి సరి చేస్తామంటే మాలాంటి వాళ్ళు ఎందరో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిపించినప్పుడు ఇప్పుడు రైతు బంధు ఏంటంటే ఎవరి భూమి వాళ్ళకి అయినాకనే రైతు బంధు క్లియర్ చేయాలి మేడం. అలాంటివి ఉన్నాయి వాళ్ళ అప్లికేషన్ పెట్టుకునే మండలంలో ఉంటాయి కదా, వేరే ఎక్కింది వాళ్ళు క్యాన్సిల్ చేయాలి. చేస్తే వాళ్ళు అప్పుడు ఎవరి భూమి వాళ్ళకనేది వాళ్ళు ఒప్పుకుంటారు. ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే కుటుంబంలో సభ్యులు ఉంటారు కదా మేడం, ఇప్పుడు అక్కలు గిట్లా, ఇప్పుడు వాళ్ళ అక్క పేరు మీద మా భూమి ఎక్కింది అయితే మా వాళ్ళు ఏం చేస్తారు, మాకు మా బాపు రాసిచ్చిండు అనే డ్రామా చేస్తారు. ఎన్నోసార్లు పర్వతగిరి మండలానికి పోలీస్ స్టేషన్ కు ఎన్నోసార్లు పిలిపించిండు. ఊళ్ళో సుద్ధా గ్రామ సర్పంచ్ చెప్పారు. చెప్పిన చూసా వాళ్ళు ఇట్లా ఏదో చేసి ఇట్లా భూమి ఒకరి పేరు మీద.
ఇప్పుడు ఇమా ఇమాం గారు జ్యోత్స్నా గారు, ఇమాం గారి సమస్య అర్థమైంది.
ఆ
ఇమాం గారు ఇమాం గారు ఒక్కటి మీరు చెప్పింది నాకు అర్థమైంది. నేను లాయర్ని కూడా. మీరు ఏం చేస్తారంటే వరంగల్, నేను వరంగల్లోనే యూనివర్సిటీలో లా చేశాను. సో ఏంటంటే మీరు ఎక్కడున్నారో మీకు సంబంధించినటువంటి రెవెన్యూ అధికారుల ద్వారా మీది నిజంగా ఆ భూమి మీదైతే ఫస్ట్ ఏంటంటే భూమి మీ పేరు మీదకి మార్చుకోండి మీరు పట్టాలు.
ఓకే.
ఎందుకంటే మీ భూమి మీ పేరు మీద రికార్డులో లేనప్పుడు మీకు ఏది కూడా మనం ఏది కాదు కదా గవర్నమెంట్ కానీ ఎవరు కానీ. సో మీది నిజంగా లీగల్ గా కానీ చట్ట ప్రకారం మీదే ఆ భూమి అయినప్పుడు మీరు ఫస్ట్ మీరు చేయించుకున్న తర్వాత మీరు ఏదైతే రైతు భరోసా కానీ ఇంకేదైనా కూడా దానికోసం మీరు అప్లై చేసుకోవచ్చు. మీరైతే ఫస్ట్ ఆ ప్రయత్నం చేయండి. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారిని కానీ మీకు సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులను కలిసి మీకు లీగల్ గా మీరు వస్తే దాన్ని అప్లై చేసుకున్న తర్వాత అప్పుడు మీ పేరు మీద ఉంటే.
ఇప్పుడు ఈ ధరణికి సంబంధించి చాలా లోపాలు ఉన్నాయని గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తునే మాట్లాడారు. సో ఇవి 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 క్లియర్ అయిన తర్వాత రైతు భరోసాకు సంబంధించి ఈ అప్లికేషన్స్ తీసుకుంటున్నారు, లోపాలు లోపాలుగానే ఉంటాయి. ఎప్పుడు ఇది క్లియర్ అవుతుంది, ఎప్పుడు వాళ్లకు చేతికి వస్తుంది?
సో జ్యోత్స్నా గారు, నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్. ఇది నిరంతర ప్రక్రియ. ఏమవుతుందంటే ఊళ్ళల్లో కొంతమంది ఏంటంటే రికార్డులో భూములు మారని మాట యథార్థం. ఎందుకంటే మార్చుకోలేదు, కొంతమంది మారలేదు.
నిరంతర ప్రక్రియలో శ్రీనివాస్ రెడ్డి గారు చేసింది ఏం ఇప్పటిదాకా వన్ ఇయర్ వన్ మంత్ అయిపోయింది.
అది మార్చుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మేడం ఎవరి పేరు మీద ఉంటే ఎవరి పేరు మీద ఉంటే
ఇప్పుడు చేసింది ఏం లేదు చెప్పండి నాకు.
మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకున్నారు మీరు.
వాళ్ళకి వస్తుంది కదా. అది ఏంది, గ్రామంలో ఏం చేయాలి మనము అక్కడ ఉన్నటువంటి రికార్డులో మార్చుకోవాలి మన పేరు మీద.
వన్ ఇయర్ అయిపోయింది, చేసింది ఏం లేదు. మళ్ళీ నిరంతర అసలు
ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు
ఇప్పుడు ఒక్కటే అన్న సీనన్న, నేను నేను చెప్పింది మీరు మాట్లాడేటప్పుడు అన్న నేను మీరు మాట్లాడేటప్పుడు నేను రాసుకున్నాను.
బాధేస్తుందమ్మా కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే.
నేను నేను మాట్లాడితే మళ్ళీ మీరు అసలే మాట్లాడలేదు. ఎందుకంటే నేను మీరు ఎలిగేషన్స్ పెట్టినా కూడా నేను విన్నా.
శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఒక ఒక స్ట్రైట్ క్వశ్చన్ అండి.
మీరు
ఈ ధరణికి సంబంధించి మీరు పెద్ద ఎత్తున ఇది ఒక చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అని ఎన్నికలకు ముందు ఖచ్చితంగా దానిపైన కూర్చుంటామని చెప్పేసి ఆ తర్వాత కమిటీలు వేశారు ఇవన్నీ. సో ఈ ధరణికి సంబంధించి ఒకరి పేర్లపై ఒకరి ఉన్నాయి అనేవి పెద్ద ఇష్యూగా ఉన్నప్పుడు వీటి గురించి ఎందుకు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి క్లియర్ చేసేటి గ్రామ స్థాయిలో ఎందుకు అవ్వలేదు? ఎందుకంటే ప్రభుత్వం తరపున అటువంటి చర్య తీసుకుంటే ఆ సంతకం ఎవరైతే పెట్టను అంటున్నారో వాళ్ళు కూడా భయపడి పెడతారు. ఆ ఎందుకు వచ్చిన తలనొప్పి మనది కాదు అన్నప్పుడు ఈ పోటీ వాళ్ళేము, ఈ కోట్ల చుట్టూ తిరగలేము అని చెప్పేసి. సో ఎందుకు అటువంటి ఇనిషియేషన్ ఎందుకు తీసుకోకుండా, అంటే ఇప్పుడు రైతు భరోసా పడాలి, పడాలంటే పేరు ఉండాలా వద్దా?
ఇప్పుడు ఒకటి నేను ఒకటి జ్యోత్స్నా గారు, నేను ప్రాక్టీసింగ్ అడ్వకేట్, లాయర్, కోర్టుకు పోయే లాయర్ని చాలా స్పష్టంగా మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఎందుకంటే ఇవి ప్రాక్టికల్ డిఫికల్టీస్ ఉంటాయి. ఇవి ఊళ్ళల్లో కూడా ఏంటంటే గతంలో చాలా సార్లు కూడా వాళ్ళు దరఖాస్తులు చేసుకుని భూములు మార్చుకున్నారు, సాదా బైనామాల పేరుతో భూములు మార్చుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అట్లాంటి సమయంలో వీళ్ళు ఏంటంటే వీళ్ళు మార్చుకునే వాళ్ళు ఏంటంటే రికార్డులు ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళకే వస్తున్నాయి రికార్డులు. అక్కడ వాళ్ళు నిజంగా వాళ్ళ భూమి అయినప్పుడు సంబంధిత రెవెన్యూ అధికారులు కలిసి ఇప్పుడు మొత్తం చూసాము. అది మొన్న ఏం జరిగిందంటే ధరణి తప్పుల తడక ఉంది. ఇప్పుడు దాని నుంచి మనము భూభారతికి మార్చాలంటే చాలా ప్రాక్టికల్ డిఫికల్టీస్ వస్తున్నాయి. ఎందుకంటే అంత సాఫ్ట్వేర్ ఒక మీటర్ నొక్కితే మొత్తం పోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు కేసీఆర్ గారు ఏం చేశారు, ధరణిని మొత్తం ఒక ప్రైవేట్ ఏజెన్సీ అప్పచెప్పారు విదేశీ కంపెనీకి. ఇవాళ మనం భూభారతిని ఎన్ఐసి అప్పచెప్పిన తర్వాత దాన్ని ప్రాక్టికల్ గా చేయాలంటే అంత ఈజీ కాదు.
ఓకే ఓకే
ఎందుకంటే కంప్యూటర్ ఎందుకు ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు ఏమన్నారు, మాన్యువల్ కూడా ఉండాలన్నారు. ఎందుకంటే ఇట్లాంటి ఇబ్బందులు జరగద్దు.
ఓకే చూద్దామండి. ఇప్పుడు గ్రామ సభలలో అయితే ఈ పథకాలకు సంబంధించి అర్హులై కూడా అనర్హతగా ఉండి లిస్టులో రాకపోవడం పట్ల ప్రజల్లో